వేగాలి, మంచిగా వేగాలి. హైలో హైలో పెడితే మాడుతుంది కానీ వేగదు.
కరకరకరా అంటాయి. కమ్మని పచ్చడి ముద్దలే నీకు చేసి పెట్టనా, కవితక్క వచ్చినందుకు మంచి గుర్తులే ఇవ్వనా,
మిగిలిపోయనే.
ముద్ద ముద్ద ముద్దలు అమృతంబులే తిన్నవారు అంటారు ఆహ ఆహలే, ఓహో పెళ్ళమా ఎల్లిపాయ దంచవే నువ్వింక వినుమా,
సరిగ్గా.
నాకు ఆయిల్లో ఎల్లిపాయ మాడితే ఇష్టం ఉండదు, అందుకే కచ్చా పచ్చా దంచుతా, అట్లనే ఇష్టం.
ఎగిరి పడుతూ.
నేను కూడా అట్లే చేస్తా.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కవితక్క హాయ్ చెప్పు. కవితక్క, ఆనంద్ ఫ్యాన్ సౌండ్ పెద్దగా వస్తుంది మాకు.
హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత కవితక్క అయితే వచ్చింది.
సో ఈరోజు కవితక్క భోజనం చేసి వెళ్తుంది కాబట్టి ఒక మంచి పచ్చడి, అంటే పచ్చడి అంటే ఇప్పుడు పెళ్లి కార్యక్రమాలు పెట్టుకున్నారు, సో వాళ్ళు ఎలాగో నాన్ వెజ్ తినరు, అయినా సరే తనకి బాగా ఇష్టమైంది ఏంటంటే పచ్చళ్ళు. కాబట్టి పచ్చళ్ళు ఇష్టం కాబట్టి అందులో నా వంట అంటే ప్రాణం అనుకుంటున్నాను అయితే.
ఎస్ ఎస్ ఎస్, చాలా బాగా చేస్తాడు పచ్చళ్ళు అవి అయితే సూపర్ అనమాట.
సో మీరు కూడా ఒకసారి నేను చేసే పచ్చడి పూర్తిగా చూసేయండి. Thank you. So ఈరోజు చేయబోయే పచ్చడి చాలా బ్యూటిఫుల్గా, టేస్టీగా, కమ్మగా ఉంటుంది, హెల్తీగా కూడా.
హెల్దీగా.
హెల్తీ గురించి నువ్వు మాట్లాడకు, అసలు నేను మాట్లాడు, నువ్వు మాట్లాడకు. పచ్చళ్ళు అంటే హెల్తీ అసలు ఉండదండి, పచ్చడి పచ్చళ్ళే. సో ఇప్పుడే
అందులో క్యా అంటే ఒక హెల్దీ రెస్ వెజిటేబుల్ వేస్తే అది హెల్దీనే అవుతుంది కదా.
కొత్త గిన్నె
కొత్తది
నాకైతే వీటిలోనే అలవాటు అండి, మీకైతే రాతండి అలవాటు లేకపోతే చేయమాకండి. సో దీనికోసం ముందుగా టమాటో ముక్కలు, క్యారెట్, ఈ రెండు కాంబినేషన్లో చేస్తానన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది, ఓకేనా. ఒకవేళ మీరు ఇవి మాకు దోశల్లోకి ఇడ్లీలో కావాలి అనుకుంటే ఒక అల్లం ముక్క వేసుకోండి, అప్పుడు ఇడ్లీలోకి దోశల్లోకి కూడా బాగుంటుంది. అండ్ అలాగే దీంట్లో కొంచెం ఇంకొంచెం చింతపండు పడుతుంది, అది కూడా చూపిస్తాను. కొంచెం చింతపండు ముందుగా టమాటాలు అయితే కట్ చేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను.
ఆయిల్ లేదా?
ఆయిల్ అవసరం లేదు దీనికి. ముందుగా టమాటాలు వేసి ఉడికించుకోవాలి. టమాటాలు క్యారెట్ ముక్కలు వేసాక కొంచెం ఉప్పు వేసి, కొంచెం ఎక్కువ వేయకూడదు,
మగ్గడానికి.
కొంచెం ఉప్పు వేసి మళ్ళీ తర్వాత మనం ఉప్పు వేస్తాం. కొంచెం ఉప్పు వేసి అన్నీ కలుపుకొని, యాక్చువల్లీ తాలింపు పెట్టడానికి అనుకున్నాము, మా సొంత పెట్టేసింది. పట్కారు ఇది
అటువైపు ఉంటుంది, తలిగిచ్చింది విండోలో, అటు రైట్ సైడ్లో.
ఎటు?
అగోగో
ఓకే, కిటికీని కూడా.
వాడేస్తాను.
అవి పెద్దగా ఉన్నాయని పట్టట్లేదు.
జరుగు వెళ్తూ రావట్లేదు. సో వీటిని మనం మూత పెట్టుకొని, దీని మీద మూత తెచ్చామా సొంత?
తెచ్చాను,
ఏది?
ఇక్కడ ఉంటుంది కింద.
ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట వీటిని. అంతే.
సిమ్లో పెట్టేసుకొని చక్కగా
మరీ సిమ్మే అవసరం లేదు, అక్కడ కొంచెం ఫ్లేమ్ తగులుతూ ఉండాలి, అలానే హై ఫ్లేమ్ పెట్టుకోకుండా ఉంచుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు, ఇంత చింతపండు దాంట్లో వేస్తాను నేను. అలాగే కారము, ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇంగువ, తాలింపు గింజలు, పోపు దినుసులు అన్నీ రెడీగా పెట్టుకోండి. అదిరిపోయే కమ్మటి పచ్చడి రెడీ అయిపోతుంది. సూపర్గా ఉడికిపోయిందండి, చూడండి మంచిగా ఉడికిపోయాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఒక గు చిన్న గు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేస్తున్నాను ఈ వేడిలో. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిద్దాం, మిగతా ప్రాసెస్ చూపిస్తాం. ఓకే అండి, ఇప్పుడు మనం ఆ పచ్చడి పక్కన అది ఉడికిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను పచ్చడికి వాడే అన్నమాట మెంతులు కొంచెం వేపుకుంటున్నాను. అలాగే మెంతులని తీసుకుంటున్నాను, అన్ని ఆవాలు తీసుకుంటున్నాను, అలాగే జీలకర్ర తీసుకుంటున్నాను. ఈ స్పూన్లు మంచి ఐస్ క్రీమ్ స్పూన్ పెట్టాం,
అంటే వేరే స్పూన్లు పట్టట్లే అప్పుడు నువ్వు వచ్చినప్పుడు.
ఎగిరిపోతున్నాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ ఆవాలు అనేవి చిటపట చిటపట అనేంత వరకు వేపుకుందామండి, ఆగాలన్నమాట. ఓకే ఓకే సో అదిగోండి చక్కగా చిటపట చిటపట అంటున్నాయి చూసారా. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లో వేసేసుకుందాం, లేకపోతే మాడిపోతాయి వెంటనే. అవి కొంచెం చల్లారనిచ్చేసి వీటిని పొడి పట్టుకోవాలన్నమాట. కొంచెం చల్లారనిద్దాం. ఓకేనా అండి, thank you. Of చేయాలా?
బీరకాయ కూర
నేను బీరకాయ కూర చేస్తున్నా, కవితక్క వచ్చిందని.
బీరకాయ కూర చేయాలంటే ఎన్ని బీర్లు పోయాలి?
బీరకాయ కూర చేస్తుంది సునీత. సో నేనైతే సునీత టాప్లో పెడితే అందరికీ ఇలా కనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు మన యూట్యూబ్ పెట్టి?
ఫోన్ రెండు కేలు బరువు ఉంది.
రెండు కేజీలు బరువు ఉందా? మరి ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, ఇది జరుగు.
అయిపోయిందా?
ఓకేనండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఏవైతే మనం ఏ పచ్చళ్ళు వేయాల్సిన మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నమాట. అలాగే పచ్చడి కూడా చల్లగా అయిపోతుంది. సో మనం ఇప్పుడు మనం మిక్సీ పట్టి మిగతా తాలింపు వేసి తింటాం. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేడి చేసి పెట్టుకున్నటువంటి మసాలా దినుసులు వేయాలి. టాప్లో పెట్టండి, జాగ్రత్త పడాను. సో దీని ఇది కొంచెం మిక్సీ పట్టాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని పట్టుకుంటా. ఓకే, ఒకసారి మిక్సీ పట్టుకుందాం. పొడి అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం, మిక్సీ పడదాం. అయిపోయింది. బాగా కమ్మటి వాసన వస్తుంది,
వావ్!
మంచిగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఎంత కావాలంత పచ్చళ్ళకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఎంత పడుతుందో అంత వేసి వేసుకోవచ్చు, పక్కన పక్కన పెట్టుకోవచ్చు అనమాట. పులుసులలో వేసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనా? ఉత్తి కారం నూనె వేసుకొని పల్లి నూనె వేసుకొని ఇది కలుపుకొని తిన్నా పచ్చడి, కొత్త పచ్చడి తిన్నప్పుడు ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఇలా వచ్చేసింది చూసారా? ఇది ఫోకస్.
స్మెల్ బాగుంది.
ఓకే, ఇది ఫోకస్ వస్తే సంవత్సరం అయ్యేటట్టుంది. ఓకేనండి, ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తా. ఇది రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే పులుసులు కానీ పచ్చళ్ళు కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఏంటో ఫోకస్ జంప్ అవుతా ఉంది. ఓకే, అయ్యే. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం చక్కగా మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకే, మిగిలిన మిగిలిన ఈ పచ్చడి అంతా కూడా మిక్సీలో తీసుకుందాం. ఓకే
కారం
ఓకే అండి, ఇప్పుడు మేము శైల్వాస్ కిచెన్ కారం వాడుతున్నాను. చాలా బాగుంటుందండి ఆ పచ్చడి కారం అయితే, ఎంత బాగుంటుందో కారము. ఇది పచ్చడి కొంచెం కారంగానే ఉంటుంది, కొంచెం వేసుకోండి. తక్కువ కారం ఉంటే మా సునీత బతకనేయట్లే పచ్చళ్ళని, అందుకే కారం మంచిగా వేసాను దిట్టంగా. కొంచెం కారం వేస్తే అసలు వామ్మో, అసలు పచ్చళ్ళ మీద పచ్చళ్ళు అసలు.
ఎక్కువ వేసేస్తే ఎవరికన్నా ఇచ్చేస్తా, తక్కువ వేస్తే నేను తింటాను.
అయితే మంచిది, అయితే ఎవరికైనా ఇచ్చినా పర్లేదు, కానీ నువ్వు ఎక్కువ పచ్చడి తినాలండి, కానీ మొత్తం పచ్చడి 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 తినకూడదు, కొంచెం అలాగా నా ఉద్దేశం అది. అసలైన పొడి వేస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కూడా వేసేసుకుందాం, కారం వేసుకుందాం, మసాలా పొడి కూడా వేసేసుకుందాం. అంటే పచ్చడికి కామన్ సంబంధించిన అన్ని వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, చాత్రం కోసం పసుపు అని కొంచెం పసుపు వేసుకోవాలి. ఎలా ఉంది కవితక్క చూస్తుంటే?
అసలు నోట్లో నీళ్ళు వస్తుంది, వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తున్నాయా? అయితే ఓకే. <laughs> సో ఇప్పుడు మనం పట్టుకో మిక్సీ పట్టుకుందాం.
ఏ తొందర తొందరగా ఏ మిక్సీ.
ఓకే అండి, ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. లైటింగ్ ఓకే అండి, పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. ఓకేనా? పోపు పెట్టేసుకుందామండి. పచ్చడి అంతా ఒక దాంట్లో తీస్తుందండి. మరి పోపు వేసేటప్పుడు అంతా ఒకసారి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని, మిక్సీలో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకని. నాకు అసలు చాలా కష్టంగా ఉందండి వీడియో, అసలు కెమెరా అయితే సెట్ అవ్వట్లే. నువ్వు దూరంగా వెళ్ళి టూ ఎక్స్ పెట్టుకోవచ్చు కదా, ఎలా వేయను?
ఇప్పుడు బాగానే ఉంది,
నాకు ఇది పెద్ద టాస్క్.
బాగానే ఉంది. మిక్సీలో లాస్ట్ నేను తీస్తాను.
నువ్వు జరిగి ఇటు వచ్చేసి ఇంకా నూనె వద్దురా, వద్దు అసలు
వాటర్ తాగొద్దామని వెళ్ళింది ఇప్పుడే. తాగు.
గిన్నె పెట్టా, కడాయి పెట్టేసా.
వాటర్ లేని ప్లేస్లో ఉంచాలి మా కవితక్కనండి.
వామ్మో చచ్చిపోతా నేను.
ఇగో అసలు మేము షూట్ చేసేటప్పుడు షార్ట్ వీడియో చేస్తాం కదా, ఎన్ని తాగుతుంది తెలుసా అండి? కూజా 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 పది పదిహేను కూజాలు తాగుతుంది అసలు. వాటర్ బిల్ ఎక్కువ అవుతుంది ఇంట్లో.
చాలా ఇంకొంచెమైనా.
చాలా కావాలి అక్క నూనె, పైకి తేలాలి నూనె, అప్పుడే నూనె అంటే నిల్వ ఉంచుకోవడానికి ఉంటుంది మాకు.
ఇప్పుడే వంపి పెట్టా క్యా క్యాన్ నిండా.
అవును,
అందుకనమాట కొంచెం వేస్తే అవ్వదు. సో ఇదే అనమాట పచ్చడి రెడీగా అయిపోయింది. భలే కనిపిస్తుంది. ఓకే, ఇటు పక్క అయితే బాగా కనిపిస్తుంది కదా, కింద ఏదో అంటుకుంది.
బాగుంది ఇప్పుడు. ఓకే
పచ్చడి రెడీగా ఉంది. ఇప్పుడు పోపు వేసుకుందాం రండి.
చాలా ఇంకొంచెమైనా.
చాలా అక్క కాలు కింద అంటుంది.
స్టిక్కర్ నువ్వు అటు జరగక్క, తాలింపుకి వెళ్ళి ఎటు వస్తారు అటు సింక్కి వెళ్ళారు. ఇప్పుడు వేసుకుంది కానీ అన్న ఆడే పెట్టాను నేనైతే.
తడితాయి, తడిచేది నీళ్ళు చిట్ చిట్టా అంటే.
ఇదో నాప్కిన్ అట్టుంది.
అప్పుడే బాగుంటుంది తాలింపు.
తాలింపు కాదు, మన మొహం టప్ టప్ అంటది.
రాసింత ఇక్కడ దగ్గరికి వచ్చి పైన టాప్ యాంగిల్లో పెట్టుకో. పోపు దినుసులు ఒకవేళ బాగా నిల్వ ఉండాలనుకుంటే శనగపప్పు అవాయిడ్ చేయండి, శనగపప్పు వేస్తే బాగోదు. ఇంగువ, నాకు ఇంగువ అంటే చాలా ఇష్టం.
పచ్చళ్ళల్లో ఇంగు ఉంటే అసలు ఆ ఫ్లేవరే వేరు.
బాగా ఎంత బాగుంది కదా,
సూపర్ అసలు, గుమగుమ గుమగుమ అసలు.
గుమ్ గుమాయించే అందం. మా కవితక్కది నాది చిన్నప్పటి నుంచి ఉన్న బంధం అండి. నేను ఎయిత్ క్లాస్ నుంచి చిన్న స్కూల్లో చెప్పడానికి వెళ్తున్నాను.
గోదా కూడా జాయిన్ అయింది అప్పుడు చిన్నారి స్కూల్లో.
మా అనుబంధాలు అటు నుంచి చాలామంది మిస్ అయ్యి ఎక్కడెక్కడ ఉంటున్నాము.
టెన్ మంత్స్
ఉమ్, ఇప్పుడు వాళ్ళ నెంబర్లు అన్నీ చూడాలి, చూసి కాల్ చేయాలి.
కవిత సో రత్నక్క కలిచారు, రత్నక్క రాధిక మాట్లాడుతుంది. సో
యోధ అయితే సంవత్సరం పిల్ల ఏడ్చి అది గేట్ దగ్గర దింపంగానే అన్నాను అని. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం బాగా ఇస్తేనే వచ్చేది.
అవును,
రాజీ వదిన అయితే బాస్కెట్ ఇవ్వాలని నేర్పించేది.
రాజీ బాగా చూసుకునేది అందరూ, నర్సక్క, హేమక్క.
మమ్మీ నార్మల్గా అయితే పిల్లలు గేట్ దగ్గర రాగా మమ్మీ అని ఉరికొస్తారు.
అవును.
అట్లా వచ్చేది కాదు. నా బాస్కెట్ ఇవ్వు అత్త, నా బాస్కెట్ ఇవ్వు మమ్మీ అని అనేది. ఆ బాస్కెట్ తీసుకొని గేట్ బయటకు వచ్చేది. టూ ఇయర్స్ వరకు ఉండింది. వన్ ఇయర్ వన్ ఇయర్ అంటే
పచ్చడి తాలింపు వేయగానే దయచేసి అన్నం రెడీగా ఉంచు. సరిగో ఒక మనిషి చాలా ఆతృతగా ఎదురు చూస్తుంది.
చిన్నారి స్కూల్లోనే నర్సరీ మొత్తం పూర్తి చేసింది కదా.
నేనే నేనే
అవును, పోపు చ- సన్నటి మంట మీద వేసుకుంటే బాగుంటుంది, కరకరకరా ఉంటాయి.
వేగాలి, మంచిగా వేగాలి. హైలో హైలో పెడితే మాడుతుంది కానీ వేగదు.
ఉమ్.
సిమ్లో మంచిగా డీప్గా ఫ్రై అవుతుంది.
ఇక కవితక్క పచ్చడి చేస్తుంది. నేను అనుకుంటా ఎంత పచ్చడి చేస్తుంది ఏమనుకుంటా. చట్నీ బౌల్ ఉంటుంది కదండి, మనం పల్లీ చట్నీ దోశలోకి తినే బౌల్ పచ్చడి చేస్తాము. నా మీదకి వచ్చినమ్మో, అయ్యయ్యో
పడిందక్క. ఏ నీళ్ళు పెట్టుకు, నీళ్ళు పెట్టుకు,
అక్కడ బొబ్బ వస్తే నీళ్ళు పెడితే
నీళ్ళే పెట్టాలి.
నీళ్ళు పెట్టకూడదు, నీళ్ళు పెడితే బొబ్బ వస్తుంది తర్వాత వదిలేసి.
ఇగో ఇక్కడికి వచ్చి పడింది కరివేపాకు చూసారు కిందకి వచ్చి వెళ్ళిపోయి కాదు, కరివేపాకు వెళ్ళింది.
అసలు నువ్వు ఎప్పుడు ఎల్లిపాయలు నలిచినా ఇదే ప్రాబ్లం. కరేపాకు కాదు, ఎల్లిపాయే.
ఎల్లిపాయ ఎల్లిపాయ
నేను ఎప్పుడు నీతో జా చాలాసార్లు చెప్పాను, నువ్వు ఎల్లిపాయ దయచేసి కాదు, ఎల్లిపాయే,
మిరపకాయ వెళ్ళి కరివేపాకు పడింది.
ఎల్లిపాయ ఎల్లిపాయ
ఎల్లిపాయే పేలిద్ది.
మరి కింద మిరపకాయ పడింది.
ఎల్లి
మిరపకాయ పడితే మిరపకాయ పడ్డట్ట నీ.
కొంచెం అయితే నా మీద పడేది కరివేపాకు రెమ్మ.
అది లైట్గా ఉంటుంది కాబట్టి ఎగురుతుంది ఊరికనే, కానీ పేలింది ఎల్లిపాయే.
ఇది నా చాలాసార్లు అనుభవం మా సొంతతో, అందుకే ఎల్లిపాయలు నలిపించినేమో నువ్వు. ఎల్లిపాయ మా తాలింపుకి ఎవరో దిష్టి తగిలింది.
ఇది చెయ్యి తయారు చేసుకుంటే చూసారా, రాక రాక మార్పు వస్తే వెళ్ళిపోయి.
ఏం కాదులే, రండి పచ్చడి వేసేస్తున్నా ఇప్పుడు, పడది అయిపోయింది. ఏం కాదు అక్క, ఏం కాదు
అయిపోయింది. ఓ ఇట్లాంటివన్నీ మస్తు అవుతాయి.
అక్క.
వంటలో వంటలో కాలటం పెద్ద విషయం ఏం కాదులే.
వ- కాదు కాదు, కవితక్క మా- అప్పలు చేసేటప్పుడు అయితే ఎన్నో కదక్క, నువ్వు చాలా చాలా ఆర్డర్ ఆర్డర్ మీద చేసేదానివి కదా నువ్వు.
చెప్పనా, అసలు ఒక్కసారి కూడా కాలేదు నాకు ఈ రోజు వరకు.
అవునా? ఆ వేడికి ఎలా ఉంటావు?
ఎన్ని పిండి వంటలు ఎన్ని కేజీలు చేసినా కూడా నాకు ఒక్కసారి కూడా కాలేదు అస్సలు.
ఓ సూపర్ అయితే అక్క నువ్వు.
మీకు ఈ గంట ఇచ్చా నేను కొత్తది ఓపెన్ చేసి.
ఆగు.
ఇంతగానం చింది పడింది ఇప్పుడే.
ఓ చాలాసార్లు బట్ నాకైతే మొక్క మీద మచ్చలు కూడా అయ్యాయి తెలుసా. ఈ ఎల్లిపాయ ఎందుకే మా సొంత ఎప్పుడు అంటే ఎల్లిపాయ నువ్వు నలుచు చూసా పర్ఫెక్ట్గా, నాకు వంట వీడియోలు ఇబ్బంది అవుతుంది.
అసలు
మా ఆవిడ చేసే మిస్టేక్స్ అండి ఇవి, దీనివల్లే నాకు చాలా ప్రాబ్లమ్స్, మిగతా ఏమీ లేవు. కానీ అందుకే మా సునీతని ఆ స్టవ్ దగ్గర రామాకు టూ ఎక్స్ అట్లా పెట్టమంట. ఎంత ప్రమాదం తప్పింది కవితక్క.
మోసం మోసం అని పొద్దు నుంచి నేను మోసం చేశాను, వెళ్ళిపోయి చిందేలాగా చేస్తావా?
నిజంగా అండి ప్లీజ్, ఇంత నిజంగా చెప్తున్నా, కామెడీ చేస్తున్నా కానీ చాలా ప్రమాదం వంట దగ్గర ఎప్పుడైనా సరే చాలా ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలి.
చాలా జాగ్రత్త.
ఎంత ప్రమాదం తప్పింది అదే కవితక్క ఫేస్ మీద పడి ఉంటే ఎంత పాపం.
అసలే నా మొహం అంటే నాకు చాలా ఇష్టం. నా మొహం మీద ఏమన్నా అయిందంటే అది పోయిందాకా నిద్రపోను నేను, అంత ఇష్టం నా మొహం అంటే.
నీ మొఖంలానే ఉంది లేదా.
అందుకే అంత అందంగా ఉందని చెప్తున్నా.
దగ్గరికి వచ్చి పచ్చడి చూపించు, మమ్మల్ని చూపిస్తావు.
అయిపోయింది. నూనె కూడా మనకి పక్క నుంచి సైడ్కి వచ్చేస్తుంది కదక్క.
ఆ, కొంతసేపు అయ్యాక వస్తుంది. ఇప్పుడు పీల్ చేసుకుంటుంది, కాసేపు అయ్యాక పైన తేలుతుంది నూనె.
అలా ఆల్రెడీ వస్తుంది ఇక్కడ పక్కన, divide అవుతుంది, ఇగో డివైడ్ అయిపోయింది.
వస్తుందా? Okay, wow super.
So ఇప్పుడు మా కవితక్క టేస్ట్ చేసి పచ్చడి ఎలా ఉందో చెప్పోదే.
Yes, I am ready to eat now.
Thank you.
ఎంతసేపు చూపిస్తావు అన్నం పెట్టు.
పెడతాను, దీంట్లోనే పెడతా అక్క.
ఉమ్.
ఏమంటే చిన్న కంచెలో పెడితే ఒక ఆమె మళ్ళీ బాగోదు, చేయి కలపడానికి వీల్లేదని ఉంటుంది.
ఉమ్.
దీంట్లో పెట్టను, వేరే కంచెలో పెడతా.
అది పట్టి పచ్చడి బాగుంటది.
ఎందుకు పెట్టు అందులో, ఇది బాగుంది.
సరే, నా తప్పేం లేదండి, మా కవితకు వాళ్ళ తప్పే.
ఉమ్.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూడండి చూడండి చూడండి, ఇక్కడ పడింది ఆయిల్ చూడండి.
అయ్యో, పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎంత ప్రమాదమే.
ఎంత ప్రమాదం జరిగింది. ఇక టైటిల్ పెట్టాలి, పెళ్లి కార్డు ఇవ్వడానికి వస్తే.
ఆయిల్ బాగా
సరే, టైటిల్ అదే పెడతా, తిడితే నువ్వే తిట్టింది. అన్నం అన్నం ఎక్కడుంది?
ఇగో కుక్కర్లో ఉంది, వేడి వేడి అన్నం బాక్స్లో ఉంది.
చల్లన్నం పచ్చడి వేస్తున్నాను. ఇదిగోండి, అన్నం వేడిగా ఉంది, పచ్చడి వేడిగా ఉంది. పచ్చడి పూర్తి చల్లారాకే పక్కన పెట్టుకోవాలి. ఓకే అని ఒక ఫోటో. కమ్మని పచ్చడి ముద్దలే నీకు చేసి పెట్టనా, కవితక్క వచ్చినందుకు మంచి గుర్తులే ఇవ్వనా,
మిగిలిపోయనే.
ముద్ద ముద్ద ముద్దలు అమృతంబులే తిన్నవారు అంటారు ఆహా ఆహలే, ఓహో పెళ్ళమా ఎల్లిపాయ దంచవే నువ్వింక వినుమా,
సరిగ్గా.
నాకు ఆయిల్లో ఎల్లిపాయ మాడితే ఇష్టం ఉండదు, అందుకే కచ్చా పచ్చా దంచుతా, అట్లనే ఇష్టం.
ఎగిరి పడుతూ.
నేను కూడా అట్లే చేస్తా.
ఎలా ఉందక్క మా పచ్చ?
మా జాడీ చూసారు ఎంత బాగుందో.
చాలా అంటే చాలా బాగుంది అసలు,
thank you. ఇప్పుడు ఈ చిన్న అండి చిన్న
సూపర్.
అక్క ఇది
ముద్ద.
చందు చెప్పినట్టుగానే కారం ఎక్కువ వేశాడు సునీత కోసం,
పట్టుకో మళ్ళీ.
అవును, లేకపోతే అస్సలు ఎందు.
కానీ చాలా బాగుంది.
నీ చేతిలో చిన్నగా ఉంది జాడీ.
ఇదిగోండి చూడండి, ఇదిగో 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 చిన్న ముద్ద అండి.
నాకు తగ్గట్టు లేదంట ఈ జాడి, అద్దరిపోయింది.
అగో చూసారా,
అన్నం ఎలా ఇలా తినిపిస్తా, ఇలా
అసలు లోపల అసలు లోపల పడితే ఏలు పెడితే ఆ ముద్ద పోదు, ముద్ద.
ఇలా ఎలా ఉంది, ఇలా కలిపి ఇలా పెట్టాలి.
కానీ అసలు సూపర్ ఉంది, చాలా బాగుంది అసలు.
బాగుంది బాగుంది.
ఇప్పుడు నేను తింటున్నాను, మా కారం అవుతుందేమో పాపం.
ఆహా, లేదు
లేదా?
మెంతులు తలుగుతూ ఉంటే బాగుంది కదా.
మా మరి కారం ఏం లేదు అసలు, నార్మల్గానే ఉంది.
ఇంకా నెయ్యి వేసుకుంటే అద్దరిపోయిద్ది.
మ్మ్. అసలు చింపేయడమే.
శబాష్ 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 శబాష్,
శభాష్, నేను కొడతాను.
ఎంత బాగుందో, చాలా బాగుందండి.
నీకు జాడీలో పెడతా పచ్చడి.
ఆ, సరే.
ఓకేనా, మీకు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. Thank you, జాగ్రత్త, బాయ్.